హాయ్, హలో, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈరోజు మనమైతే ఎల్బీ నగర్లోని డాక్టర్ కేర్ హోమియోపతి హాస్పిటల్లో అయితే ఉన్నాం. ప్రస్తుతం మనతో పాటు doctor Lokeshwar sir, senior homeopathy వైద్యులు అయితే మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం.
Sir, first and foremost thing, ఎంతోమంది ఈ మధ్య కాలంలో ఎక్కువగా బాధపడుతుందంటే anxiety, ఈ డిప్రెషన్ గురించి చాలా టెన్షన్స్ పడుతూ ఉన్నారు. అసలు ఈ anxiety, డిప్రెషన్ ఎందుకు ఎంతగానో బయటకు వస్తుంది సార్?
సో నవేడేస్ అంటే మనం ప్రస్తుత కాలం లోపల మారుతున్నటువంటి జీవనశైలిలో భాగంగా చాలామంది లోపల శారీరక సమస్యల కంటే మానసిక సమస్యలు అనేది పెరిగిపోయినాయని మనం చెప్పుకోవచ్చు అన్నమాట.
అవును సార్.
అయితే ప్రతి సంవత్సరం కూడా అక్టోబర్ మాసం లోపల వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఈ ఎస్పెషల్లీ మానసిక సమస్యలకు సంబంధించి వరల్డ్ మెంటల్ హెల్త్ డే అనేది అక్టోబర్ 9th అనేది సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ సంవత్సరంలో భాగంగా mental health is universal human right అనే థీమ్ తోటి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ మనం ముందుకు వస్తుందన్నమాట. దీనిలో భాగంగా మనకేంటంటే మానసిక సమస్యలు డే బై డే పెరిగిపోతున్నాయి, ప్రపంచవ్యాప్తంగా కూడా మానసిక సమస్యలు అనేది పెరిగిపోతున్నాయి అనే ఉద్దేశంతో మనం ఈరోజు మానసిక సమస్యల గురించి తెలుసుకుందాము. దీని లోపల ప్రధానంగా చాలామంది లోపల అంటే శారీరకమైనటువంటి సమస్యలు, కొన్ని రకాలైనటువంటి వైరల్ ఇన్ఫెక్షన్ కావచ్చు, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కావచ్చు, ఆర్థరైటిస్ కావచ్చు, ఇలాంటివి అయితే బయటికి వ్యక్తపరచడానికి సుముఖంగా ఉంటారు. వేరాజ్ ఇక్కడ మనకు మానసిక సమస్యలకు వచ్చేసరికి, మెంటల్ హెల్త్ ఇష్యూస్ దగ్గరకు వచ్చేసరికి బయటికి చెప్పుకోవాలంటే కూడా చెప్పుకోలేనటువంటి సిచ్యువేషన్లో మనకున్నటువంటి పర్సన్స్ మెంటల్ హెల్త్ సఫర్ అయ్యే వాళ్ళు ఉంటారనమాట. దీని లోపల ప్రధానంగా మానసిక సమస్య లోపల ఎక్కువగా చాలామంది లోపల ఈ మధ్యకాలం లోపల చూసినట్లయితే వయసుతో సంబంధం లేకుండా చిన్నపిల్లల నుంచి మొదలు పెట్టుకుంటే వృద్ధుల వరకు కూడా ప్రతి ఒక్కరి లోపల కూడా డే బై డే ఈ మానసిక హెల్త్ సమస్యలు అనేది పెరిగిపోతుంది. దీని లోపల ఎక్కువగా మనం చూసేది డిప్రెషన్ కావచ్చు, anxiety కావచ్చు, స్కిజోఫ్రీనియా కావచ్చు, బైపోలార్ మూడ్ డిజార్డర్స్ కావచ్చు, OCD కావచ్చు, ఇలాంటి రకరకాల మానసిక సమస్యలు, ఈ సమస్యలు అనేది డే బై డే పెరిగిపోతూ ఉన్నాయి. సో దీని లోపల మనం ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు ఒక పర్సన్ నొప్పులు వచ్చాయి, కీళ్ళ నొప్పులు వచ్చాయంటే దానికి ఎలాంటి అంటే ఎక్కడ వెనక్కి పోకుండా ఇమీడియట్లీ చెప్పేస్తున్నాం.
మెడికేషన్ అయితే ఉంటుంది. అవును.
వేరాజ్ మెంటల్గా మనకు వాళ్ళ కండిషన్ వాళ్ళకి తెలియకపోవడం ఒక కారణం కావచ్చు, అండ్ తెలిసినా కానీ ఎవరికి చెప్పుకోవాలనేది ఒక భావంతో వాళ్ళు వాళ్ళు కుమిలిపోతున్నటువంటి కేసెస్ ఎక్కువ మందిని చూస్తున్నాం అన్నమాట.
సో సార్, anxiety, డిప్రెషన్ గురించి మనము ఈ ఏదైతే మీరు చెప్పారో దాని పరంగా చూసుకుంటే ఎవరు చెప్పుకోలేకపోతున్నారు, అంటే వాళ్ళకి ఫస్ట్ తెలియట్లేదు సార్. అలాగే OCD, ఈ OCD అనేది చాలామంది క్లీన్లీనెస్ పరంగానే అదే ఉంటుంది అదే ఉంటుంది అనుకుంటారు. కానీ చాలా మట్టుకు OCDలో చాలా డిఫరెంట్ వేరియేషన్స్ ఉంటాయి. సో అవి ఏంటి సార్, అసలు OCDకి మెయిన్ రీజన్స్ ఏంటి?
సో OCD రావడానికి ప్రధాన కారణాలు ఏంటి అని అంటే ఒక రకమైనటువంటి ఈ OCD లోపల obsessive compulsive disorder అని చెప్పి చెప్తుంటాం అనమాట. ఈ OCD అనేది చిన్నతనం నుండి రావచ్చు, మధ్య వయసులో కూడా రావచ్చు, అండ్ వయసు రీత్యా వయసు పెరిగిన వాళ్ళ లోపల కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఈ రావడం గల మెయిన్ రీజన్ ఏంటి అని అంటే వంశపారంపర్యత అని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అంటే వాళ్ళ పూర్వీకులకు అంటే వాళ్ళ పేరెంట్స్ లోపల కావచ్చు, వాళ్ళ ఫోర్ ఫాదర్స్ లోపల కావచ్చు, ఈ OCDతో సమస్యతో బాధపడుతున్నట్లయితే నెక్స్ట్ జనరేషన్ లోపల ఈ OCD సమస్య అనేది రావడానికి అవకాశం ఉంటుంది. అండ్ కొన్ని రకాలైనటువంటి హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ వల్ల కూడా ఈ OCD obsessive compulsive disorders అనేది డెవలప్ అవడానికి అవకాశం ఉంటుంది. చిన్నతనంలో వాళ్ళకి కలిగినటువంటి మానసిక ఒత్తిళ్లు కూడా ఈ OCDకి దారితీయడానికి అవకాశం ఉంటుంది. అండ్ సోషో కల్చరల్ అంటే వాళ్ళు ఉన్నటువంటి ఎన్వైరన్మెంటల్ కావచ్చు, వాళ్ళు ఉన్నటువంటి కుల పద్ధతులు అని చెప్పి చెప్తుంటారు, వాళ్ళ వంశపారంపర్య పద్ధతులు, ఇలాంటి కొన్ని రకాల పద్ధతుల వల్ల కూడా ఈ OCD అనేది పెరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. ఇవన్నీ అంటే పర్టికులర్గా దీనివల్ల మాత్రమే ఈ OCD వస్తుందని చెప్పడానికి, ఇది పర్టికులర్గా కారణం అని చెప్పడానికి లేదు. OCD రావడానికి కొన్ని వందల కారణాలు ఉన్నాయి. దాని లోపల ఒక పర్సన్ టు పర్సన్స్ అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక పేషెంట్ లోపల వాళ్ళు ఉన్నటువంటి వ్యవస్థ, వాళ్ళ వంశపారపర్యం, వాళ్ళ ఆచారాలు, వాళ్ళ కట్టుబాట్లు, వాటి వల్ల కూడా OCD రావడానికి అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరి లోపల ఒకే కారణంతో OCD వస్తుందని చెప్పడానికి వీల్లేదనమాట. దీని లోపల రకరకాల కారణాలు ఉంటాయన్నమాట. సో ఈ OCD లోపల లక్షణాలు ఏ విధంగా ఉంటాయి అని అంటే చాలామందికి తెలుసు. పోస్ట్ కోవిడ్ తర్వాత చాలామంది లోపల కూడా ఈ OCD లక్షణాలను చాలామందిలో చూస్తున్నాం. కడిగిన వస్తువుల్ని మళ్ళీ మళ్ళీ కడుగుతూ ఉండడం, తూడ్చిన వస్తువుల్ని మళ్ళీ మళ్ళీ తూడుస్తూ ఉండడం, డస్ట్ ఊరికే డస్ట్ కనిపించదు, కంటికి కనిపించదు, అక్కడ ఏదో ఉంది డస్ట్ ఉందని మళ్ళీ మళ్ళీ క్లీన్ చేస్తూ ఉండడం, కడిగిన వస్తువుల్ని మళ్ళీ మళ్ళీ కడుగుతూ ఉండడం, ఎక్కడికైనా ప్రయాణాలకు వెళ్ళినప్పుడు ఇక్కడ ఇంట్లో నుండి బయటకు వచ్చినప్పుడు లాక్ చేసినామా చేయలేదా, మళ్ళీ మళ్ళీ వెళ్ళి దాన్ని లాక్ని పట్టి లాక్ గుంజి డోర్ని మళ్ళీ నెట్టి లాక్ పడిందా లేదని ఒకటికి 4 సార్లు చెక్ చేస్తూ ఉండడం, ఇంట్లో స్విచ్ ఆఫ్ చేసినామా లేదని మళ్ళీ మాటి మాటికి చెక్ చేస్తూ ఉండడం. మనం ఇంట్లో ఉండే ఎవరైనా బయటకు అంటే ఫర్ సపోజ్ ఒక వైఫ్ ఉంది ఇంట్లో, హౌస్ వైఫ్, తను పిల్లలు కావచ్చు హస్బెండ్ కావచ్చు, బయటకు వచ్చినప్పుడు బయటకు వెళ్ళినప్పుడు మళ్ళీ ఎలా వస్తారో ఇంటికి ఎలా వస్తారో అంటే అక్కడ ఎలాంటి ఏ రకమైనటువంటి ప్రమాదం పొంచి లేనప్పటికీ కూడా ఏదో ప్రమాదం జరిగిపోతుందని దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండడం, నెగిటివ్ థాట్స్ అనేది ఎక్కువగా అయిపోతుండడం, ఇలా రకరకాల సిమ్టమ్స్ అనేది OCDలో మనం చూస్తూ ఉంటాం అనమాట.
ఓకే సార్, ఇప్పుడు OCDకి సంబంధించి సిమ్టమ్స్ అయితే మనకి ఏర్పడుతూ ఉంటాయి. కానీ డిప్రెషన్ విషయానికి, anxiety విషయానికి వస్తే కనీసం ఇదొక సిమ్టమ్, ఇప్పుడు నేను డాక్టర్ని వెళ్ళాలి, డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి అనేది అర్థం అవ్వట్లేదు సార్. సో మీరు ఎంతోమందిని చూసి ఉంటారు, సో ఎప్పుడు డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి సార్?
అంటే డిప్రెషన్ కావచ్చు, anxiety కావచ్చు, చాలామంది ఫీల్ అయ్యేది ఏంటంటే చాలామంది కూడా anxiety ఉన్నప్పటికీ కూడా ఇది anxiety అంటారు అని కూడా తెలియదు అనమాట. ఈ anxiety ని మనం వాడుక భాషలో చూసినట్లయితే మానసిక ఆందోళన అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ మానసిక ఆందోళన అనేది అక్యూట్ కండిషన్ లోపల రావచ్చు, కొందరు లోపల అదే దీర్ఘకాలికంగా ప్రొలాంగ్ లైఫ్ లాంగ్ కూడా ఉండే అవకాశం కూడా ఉంటుంది. ఈ anxiety ఏంటి, ఎందుకు వస్తుంది అని అంటే, ఒకప్పుడు anxiety అనేది కొందరిలో మాత్రమే చూసేవాళ్ళు. ఇప్పుడు ప్రతి 8 మంది ఉంటే దాని లోపల ఒకరైనా కానీ, అంటే ఒక సమూహం లోపల 8 మంది ఉంటే అందులో ఒకరికని ఈ anxiety కావచ్చు, ఇలాంటి డిప్రెషన్స్ కావచ్చు, ఇలాంటివి పెరిగిపోతున్నాయి. దీనికి గల కారణాలు ఏంటి, అది anxiety సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయి అని చూసినట్లయితే, anxiety అనేది ఆందోళన, ప్రతి చిన్న విషయానికి కూడా ఎక్కువగా ఆందోళన పడిపోతూ ఉండడం. అంటే ఒకే రకమైన, అంటే ఇప్పుడు ఫర్ సపోజ్ స్కూల్ పిల్లల్లో కావచ్చు, నడి వయసు లోపల కావచ్చు, వృద్ధుల లోపల కావచ్చు, చిన్నపిల్లలు ఏ విధంగా ఉంటుంది అని మనం చూసినట్లయితే, anxiety వల్ల చిన్నపిల్లలు వాళ్ళు చదివింది కూడా ఎగ్జామినేషన్ వచ్చినప్పుడు ఎగ్జామ్లో పర్ఫామ్ చేయలేకపోవడం చిన్నపిల్లలు కలిగేటువంటి anxiety, ఎగ్జామినేషన్ వల్ల కలిగేటువంటి anxiety, ఎగ్జామినేషన్ వల్ల కలిగేటువంటి ఫియర్ వల్ల కలిగినటువంటి anxiety, పర్ఫార్మెన్స్ anxiety అని చెప్పేసి చెప్తుంటాం అన్నట్టు దాన్ని. సో ఈ పర్ఫార్మెన్స్ anxiety చిన్నపిల్లల కావచ్చు, పెద్దవాళ్ళ కావచ్చు, కొంతమంది నడి వయసులో యువకులు వాళ్ళు బాగా ప్రిపేర్ అవుతారు మెంటల్గా, చాలా ఏదో చాలా గట్టిగా చెప్పాలి, ఇంటర్వ్యూ అటెండ్ అయినప్పుడు వాళ్ళు తెలిసిన సబ్జెక్ట్ మొత్తం కూడా పూర్తిగా చెప్పాలనేది ఉంటుంది. బట్ అన్నీ తెలిసినప్పటికీ కూడా వేరాజ్ ఇంటర్వ్యూకి వెళ్ళేసరికి వాళ్ళు తెలిసే ఉంటాయి, అన్నీ తెలిసే ఉంటాయి, అన్నీ చదివి ఉంటారు. బట్ ఆ ఇంటర్వ్యూ ఫేస్ చేసే క్రమం లోపల మర్చిపోతూ ఉండడం, ఆల్ ఆఫ్ సడన్గా ఆ anxiety తోటి ఆ ఫియర్ తోటి చదివింది కూడా గుర్తుకు రాకపోవడం, ఇది పర్ఫార్మెన్స్ anxiety అని చెప్పి చెప్తుంటాం.
చెప్పలేము.
అండ్ కొందరి లోపల ఇంకా చెప్పుకోవాలంటే దీని లోపల anxiety లోపల కొన్ని రకాలు ఉన్నాయన్నమాట. దాని లోపల చూసినట్లయితే generalized anxiety అని చెప్పేసి చెప్తూ ఉంటాము. అండ్ నెక్స్ట్ పోతే పర్ఫార్మెన్స్ anxiety, ఇందాక మాట్లాడుకున్న పర్ఫార్మెన్స్ anxiety కావచ్చు. నెక్స్ట్ పోతే మళ్ళీ ప్యానిక్ అటాక్స్ వల్ల వచ్చేటువంటి ఫోబిక్ డిజార్డర్స్కి సంబంధించినటువంటి anxiety కావచ్చు. ఇలా రకరకాల యాంగ్జైటీస్ అనేది మనం చూస్తుంటాం. సో కొందరికి social anxiety ఉంటుంది. ఈ social anxiety లోపల ఏంటంటే జన సమూహాన్ని చూసేసరికి, అంటే ఇది ఎస్పెషల్లీ చాలామంది లోపల ఈ social anxiety ఉన్న వాళ్ళు పబ్లిక్లో బయటికి వెళ్ళి మాట్లాడాలంటే ఒక రకమైనటువంటి ఇన్సెక్యూర్, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుందన్నమాట. ఈ anxiety అంటే వాళ్ళు ఎంత మేధావి అయినప్పటికీ కూడా సోషల్ ఫోబియా, social anxiety వల్ల ఏమవుతుందంటే 10 మందిలో కలిసి వాళ్ళకి తెలిసిన విషయాన్ని కూడా క్లుప్తంగా చెప్పలేకపోతుంటారు.
చెప్పలేకపో.
వాళ్ళు బాగా అన్ని సబ్జెక్ట్లో చాలా బాగా చదువుకుని ఉంటారు, చాలా నాలెడ్జ్ ఉంటుంది. బట్ ఈ anxiety వల్ల వాళ్ళు 10 మందికి వాళ్ళు ఉన్నటువంటి సబ్జెక్ట్ కావచ్చు, వాళ్ళు ఉన్నటువంటి నాలెడ్జ్ కావచ్చు, ఇతరులతో షేర్ చేసుకోలేకపోతుంటారు. ఇది social anxiety అని చెప్పి చెప్తుంటాం. సో ఈ anxiety అనేది, ఆందోళన అనేది నడి వయసు లోపల కావచ్చు, చిన్నపిల్లల లోపల కావచ్చు, వృద్ధుల లోపల కావచ్చు, ఆల్ ఆఫ్ సడన్గా పెరిగిపోవడానికి కూడా అవకాశం ఉంటుంది. కొందరి లోపల ప్యానిక్ డిజార్డర్ అనేది చెప్పేసి చెప్తుంటాయి. ఈ ప్యానిక్ డిజార్డర్ లోపల ఏమవుతుందంటే చిన్న విషయానికి కూడా చాలా తొందరగా భయపడుతూ ఉండడం. అక్కడ ఏమి ఉండదు, వాళ్ళని ఊహించడానికి అక్కడ ఏ రకమైనటువంటి భయానికి గురి కావాల్సినటువంటి అంశం ఏది ఉండదు. బట్ ఒక రకమైనటువంటి భయాన్ని, అంటే ఏమవుతుందో ఏమో, ఇది చెప్తే ఏమంటారో ఏమో, ఇది చేయకపోతే ఏమంటారో ఏమో అని ఒక రకమైనటువంటి భయంతో డెవలప్ అయ్యేది ప్యానిక్ డిజార్డర్ రిలేటెడ్గా వచ్చేటువంటి anxiety. సో ఈ anxiety అనేది చాలా భిన్న కోణాల కూడా మనం పరిశీలించాల్సిన అవసరం ఉంటుందన్నమాట. సో ఇవి చెప్పుకోవడానికి కూడా చాలామంది కూడా సిగ్గుపడుతుంటారు, anxiety ఇది ఒక సమస్యనా అని చాలామంది కూడా చాలా లైట్ తీసుకుంటారు. బట్ కాకపోతే ఏంటంటే ఈ anxiety పెరిగిపోవడం వల్ల వాళ్ళ పర్ఫార్మెన్స్ అనేది తగ్గిపోతుంటుంది. ఎకనామికల్గా పర్ఫార్మెన్స్ బాగుండదు. ఫర్ సపోజ్ జాబ్ చేసే వాళ్ళ వాళ్ళ గ్రోత్ కూడా ప్రాపర్గా ఉండదు. అంటే ఈ anxiety వల్ల వాళ్ళ అంటే నిజ జీవితం లోపల కలిగేటువంటి ఇబ్బందులు ఒక రకంగా ఉంటాయి, అండ్ శారీరకంగా కొన్ని రకాల సమస్యలు రావడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్యానిక్ డిజార్డర్ వల్ల చిన్న విషయానికి ఎక్కువ భయపడుతూ దానివల్ల లేనిపోని ఆందోళన వల్ల వేరే రకమైనటువంటి సమస్యలకు దారితీయడానికి అవకాశం ఉంటుంది. సో ఈ anxiety అనేది దేనివల్ల వస్తుందని మనం గుర్తించాల్సిన అవసరం ఉంటుందన్నమాట. అంటే ఎస్పెషల్లీ హార్మోన్ రిలేటెడ్గా శరీరం లోపల కొన్ని రకాలైనటువంటి హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ వల్ల కూడా ఈ anxiety రావడానికి అవకాశం ఉంటుంది. ఫర్ సపోజ్ చూస్తే హైపర్ థైరాయిడ్ కండిషన్ లోపల ఈ anxiety లెవెల్స్ అనేవి పెరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. అండ్ హైపర్ టెన్షన్, బీపీ ఉన్న పేషెంట్ లోపల కూడా ఈ anxiety లెవెల్స్ అనేవి పెరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. అండ్ స్లీప్లెస్నెస్ వల్ల, నిద్రలేమి వల్ల కూడా ఈ anxiety అనేది ప్రాబ్లం పెరిగిపోవడానికి అవకాశం ఉంటుంది. సో ఈ బేసిక్గా కాజ్ ఏంటి, దేనివల్ల వస్తుందని గుర్తించి దానికి రిలేటెడ్గా ప్రాపర్గా మెడిసిన్స్ వాడుకుంటూ ప్రాపర్ కౌన్సిలింగ్ అని తీసుకున్నట్లయితే ఈ anxiety ప్రాబ్లం అధిగమించడానికి అవకాశం ఉంటుందన్నమాట.
సో సార్, ఈ anxiety గురించి చాలా వివరంగా చెప్పారు. Because అది చెప్పుకోవడానికి నిజంగానే బాధపడుతూ ఉంటారు. బిగ్గెస్ట్ ప్రాబ్లం దాంతోపాటు ఇంకోటి ఉంది అంటే డిప్రెషన్. అంటే నేను ఇప్పుడు నాకు డిప్రెషన్లో ఉంది, నేను దానికి సంబంధించి పిల్స్ తీసుకుంటున్నా అంటే అది ఒక ప్రాబ్లమే కాదు, దీనికి కూడా ఎవరన్నా బాధపడతారా అన్నట్టుగా పేరెంట్స్ అర్థం చేసుకుంటలేరు. పిల్లలకేమో చెప్పడానికి రావట్లేదు. సో వాళ్ళకి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి అండ్ ఎలాంటి ట్రీట్మెంట్ అవైలబుల్లో ఉంది సార్?
డిప్రెషన్ అంటే మానసిక సమస్యల లోపల ఎక్కువగా చాలా మందిలో చూసేటువంటి అతిపెద్ద ప్రమాదకరమైనటువంటి సమస్య ఈ డిప్రెషన్ అన్నమాట. డిప్రెషన్కి వయసుతో సంబంధం లేదు. నడి వయసు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అండ్ వృద్ధుల లోపల కావచ్చు, ఎవరిలో అయినా కానీ ఈ డిప్రెషన్ తాలూకు లక్షణాలు కనిపించడానికి అవకాశం ఉంటుంది. ఈ డిప్రెషన్ అనేది ఎప్పుడు వస్తుంది అని అంటే మనిషి ఎక్స్పెక్ట్ చేసినంతగా పర్ఫామ్ చేయనప్పుడు దానివల్ల కలిగేటువంటి బాధతో కూడుకున్నటువంటి సిమ్టమ్సే డిప్రెషన్ అని చెప్పొచ్చు అనమాట. అంటే ఒక పని, ఒక లక్ష్యాన్ని పెట్టుకొని దాని దిశలో మనం ప్రయాణిస్తున్నప్పుడు దాన్ని అచీవ్ చేయలేని సందర్భాల లోపల ఒక కలిగేటువంటి మానసిక సమస్యని డిప్రెషన్ అని చెప్పేసి చెప్తుంటాం. ఈ డిప్రెషన్ ఎలా ఉంటుందనంటే చెప్పుకోవడానికి నేను ఇప్పుడు డిప్రెషన్లో ఉన్నానా అనేది మనం పేషెంట్ని చూసిన వెంటనే కొంతవరకు మనం అవగాహన వస్తుంది, వీళ్ళు డిప్రెషన్లో ఉన్నారు, వీళ్ళు లేరు అని చెప్పొచ్చు. సో ఈ డిప్రెషన్ అనేది ఎక్స్పెక్టేషన్స్ వల్ల కలిగేటువంటి రిజల్ట్, ఎక్స్పెక్టేషన్ వల్ల కలిగేటువంటి నెగిటివ్ ఇంప్రెషన్ వల్ల కలిగేటువంటి రిజల్టే డిప్రెషన్ అని చెప్పుకోవచ్చు అనమాట.
అదే.
అంటే మనం ఒక దాని గురించి ఎక్కువ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నప్పుడు దాన్ని అచీవ్ చేయలేనప్పుడు కండిషన్ లోపల కలిగేటువంటి బాధ ఈ డిప్రెషన్కి దారితీయడానికి అవకాశం ఉంటుంది. కొందరికి లవ్ ఫెయిల్యూర్ వల్ల కావచ్చు, కొందరికి ఎకనామికల్ లాసెస్ వల్ల కావచ్చు, కొందరికి అడ్మినిస్ట్రేటివ్ ఫెయిల్యూర్స్ వల్ల కావచ్చు. ఇట్లా చెప్పుడు పోతే స్థాయి అంటే వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా చిన్నపిల్లల లోపల నుంచి వృద్ధుల లోపల వరకు ఏ వయసులో అయినా కానీ వాళ్ళు కలిగేటువంటి నష్టాల వల్ల కలిగేటువంటి ఇబ్బంది వల్ల ఒక రకమైనటువంటి మానసికంగా కలిగేటువంటి ఇబ్బంది డిప్రెషన్ అని చెప్పుకోవచ్చు అనమాట. ఈ డిప్రెషన్ కండిషన్లో ఉన్నటువంటి ఆలోచనలు ఏ విధంగా ఉంటాయి, దాని సిమ్టమ్స్, దాని తాలూకు సిమ్టమ్స్ ఏ విధంగా ఉంటాయనంటే ఎక్కువగా నెగిటివ్ థాట్స్ ఎక్కువగా రావడం, అంటే ఇంకా జీవితం అయిపోయింది, ఇంకా జీవితంలో నేనేం చేయలేను, నా వల్ల ఏది కాదు, నేను ఇంకా ఫైనాన్షియల్గా లాస్ రాగానే ఇంకా నేను ఫైనాన్షియల్గా మళ్ళీ నేను కోలుకోలేను, నా జీవితం ఇంకా అయిపోయింది, ఇంకా నేను ఏది చేయలేను, నేను ఏది సాధించలేను, ఇలాంటి సిమ్టమ్స్ తోటి బాధపడుతూ వాళ్ళు వాళ్ళు కుంగిపోవడం, ఇది కూడా ఒక డిప్రెషన్ సంబంధించినటువంటి లక్షణాలుగా చెప్పుకోవచ్చు. కొందరు లవ్ ఫెయిల్యూర్స్ ఉంటాయి. ఈ లవ్ ఫెయిల్యూర్స్ తాలూకు సిమ్టమ్స్ ఏంటి అని అంటే ఎక్కువగా ఆలోచనలు అనేవి ఎక్కువ అయిపోతుండడం, ఇంకా జీవితంలో నాకు ఇంకా ఏది జీవితం లేదు, ఇంకా జీవితం నా ఇక్కడే ఆగిపోయింది, ఇంకా ముందు ఏది లేదు, నా జీవితమే లేదు అనుకొని బాధపడుతూ ఉండడం, ఈ లవ్ ఫెయిల్యూర్ వల్ల కలిగేటువంటి డిప్రెషన్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఈ డిప్రెషన్ వల్ల సూసైడల్ థాట్స్ కూడా పెరిగిపోతూ ఉండడం, అంటే ఇంకా నేనేం సాధించలేను, నేను బతికి ఉండి కూడా వేస్ట్, నా వల్ల ఇంకేం కావట్లేదు అని చెప్పేసి సూసైడల్ థాట్స్ అనేది రావడానికి కూడా అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ పోతే ఇన్సెక్యూరిటీ ఫీలింగ్, అంటే ఏది ఏ అంటే ఫ్రెండ్స్ అందరు కలిసి వాళ్ళకి చెప్పినప్పటికీ కూడా ఇంకా అయిపోలేదు లైఫ్, ఇంకా ఇంకా చాలా ఉంది అని చెప్పినప్పటికీ కూడా ఇంకా ఏది నేను సాధించలేను, నా వల్ల ఏది కాదు అని ఒక రకమైనటువంటి ఇన్సెక్యూర్ ఫీలింగ్లోకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది డెవలప్ అవుతుండడం, 10 మందిని కలవాలన్నా కలవకపోవడం, సోషల్ ఫోబియా, దానివల్ల సోషల్ ఫోబియా అని అంటే 10 మందిలో కలిస్తే ఏమనుకుంటారో, నేను ఫెయిల్ అయిపోయాను, నన్ను చూసి ఎగతాళి చేస్తారేమో అని ఇలాంటి సిమ్టమ్స్ అనేది పెరిగిపోతుండడం. దాంతోపాటు భయం, విపరీతమైనటువంటి భయం, ఏ పని మొదలు పెట్టాలన్నా కానీ దీనివల్ల ఎక్కడ నెగిటివ్, ఎక్కడ నేను లైఫ్లో ఎక్కడ ఫెయిల్ అయిపోతాను, నేను ఒక రకమైనటువంటి ఫెయిల్యూర్ వల్ల ఫెయిల్యూర్ దిశగా ఆలోచించి నెగిటివ్ థాట్స్ ఎక్కువగా అయిపోయి ఫెయిల్యూర్ థాట్స్ అనేది పెరిగిపోవడం, ఇవి కూడా డిప్రెషన్ సంబంధించినటువంటి లక్షణాలు అనమాట. దాంతోపాటు ఎక్కువగా నైట్ మేర్స్ అని అంటే నిద్ర వచ్చినప్పుడు కూడా వాళ్ళకి రాదు, డిప్రెషన్లో ఉన్నప్పుడు నిద్రలేని సమస్యతో చాలామంది బాధపడుతుంటారు, స్లీప్లెస్నెస్ అని చెప్పేసి ఉంటాం. నైట్ మేర్స్ అంటే భయంకరమైనటువంటి కలలతో ఉలిక్కి పడుతూ ఉండడం, ఇది కూడా డిప్రెషన్ సంబంధించినటువంటి లక్షణంగా చెప్పుకోవచ్చు. ఇట్లా రకరకాల సిమ్టమ్స్ అనేది డిప్రెషన్ లోపల మనం చూస్తుంటాం. కానీ డిప్రెషన్ లోపల మనం ఏం చేయాలని అంటే ఈ డిప్రెషన్ కండిషన్లో ఉన్నప్పుడు బయటకు చెప్పుకుంటే ఏమనుకుంటారు అని మనలో మనం బాధపడే కంటే ఆ డిప్రెషన్ స్టేజ్ నుండి మనం బయటికి ఎలా రావాలి అని మనం ఆలోచించినట్లయితే 10 మందితో కలిసి తిరగాలి. మనలో ఉన్నటువంటి ఆలోచనలు 10 మందితో షేర్ చేస్తూ ఉండాలి. అప్పుడే సూసైడల్ థాట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా తగ్గుతూ ఉంటాయి. ఒకసారి ఫెయిల్ అయ్యాము అని అంటే జీవితంలో మళ్ళీ మళ్ళీ ఫెయిల్యూర్స్ వస్తాయని భావన నుండి బయటికి రావాలి. అప్పుడే ఈ డిప్రెషన్ నుండి బయటికి రావడానికి అవకాశం ఉంటుంది. ఇలాంటి సందర్భాల లోపల హోమియోపతి లోపల, ఎస్పెషల్లీ డాక్టర్ కేర్ హోమియోపతి లోపల మనం ఏం చేస్తామంటే డిప్రెషన్ రిలేటెడ్ పేషెంట్స్కి మనం మంచి చక్కటి కౌన్సిలింగ్తో పాటు మనకి యూజువల్గా ఎక్కడైనా కానీ వీటికి డిప్రెషన్ కావచ్చు, anxiety కావచ్చు, యాంటీ డిప్రెషన్స్ మెడిసిన్స్ ఇస్తారు. దానివల్ల డ్రౌజినెస్ పెరిగిపోయి స్లీప్ ఎక్కువగా ఇంక్రీజ్డ్ స్లీప్ అయిపోయి ఒబేసిటీ, దానివల్ల ఇంకా రకరకాల సమస్యలను వస్తుంటాయి. బట్ హోమియోపతి వైద్య విధానం లోపల ఈ డిప్రెషన్కి కూడా ఎలాంటి పిల్స్ అనేది, అంటే ఆ పిల్స్ ఎంతవరకు అవసరము, వాళ్ళు ఏ కండిషన్లో ఉన్నారనే పరిగణలో తీసుకొని వాటికి రిలేటెడ్ హోమియోపతి మెడిసిన్స్ అందించడం వల్ల డిప్రెషన్ వల్ల వాటి వల్ల కలిగేటువంటి మెడిసిన్స్ వల్ల కలిగే దుష్ప్రభావాలను కూడా అధిగమించి న్యాచురల్ వేలో మనం బయటపడడానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఓకే. సో సార్, ఇప్పుడు మేజర్గా కొన్ని చాలా ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. కానీ ఈ త్రీ ఏవైతే ఉన్నాయో డిప్రెషన్, anxiety కానివ్వండి, OCD కానివ్వండి, ఎందుకు జనాలు దాన్ని ఒక ప్రాబ్లం అన్నట్టుగా చూడట్లేదు సార్? అంటే దాని వెనకాల రీజన్స్ ఏంటి అంటారు?
అంటే ఈ సిమ్టమ్స్ కావచ్చు, OCD కావచ్చు, నెక్స్ట్ పోతే డిప్రెషన్ కావచ్చు, anxiety కావచ్చు, స్క్రిజోఫ్రీనియా కావచ్చు, ఈ సిమ్టమ్స్ ఉన్నప్పుడు ఏంటంటే వాళ్ళకు వాళ్ళు ఇది ఒక రకమైనటువంటి మానసిక సమస్య అని వాళ్ళకి తెలియదు. ఇప్పుడు ఊళ్ళల్లో పెద్దవాళ్ళు ఉంటారు. పెద్దవాళ్ళు ఏంటంటే వాళ్ళు చేసిన పని మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉంటారు, చెప్పింది మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటారు, చేసిన కడిగిన వస్తువుల్ని మళ్ళీ మళ్ళీ కడుగుతూ ఉంటారు. ఇది మనం దీన్ని OCD అంటారని మనం చెప్పామనుకోండి, వాళ్ళు ఏమంటారంటే ఇది OCD కాదు, నా లక్షణం, ఇది నేను చిన్నప్పటి నా అలవాటు అని చెప్పేసి చెప్తుంటారు. దాన్ని చాదస్తం అని కూడా అంటారు. వాడుక భాషలో ఇదేం చాదస్తం, ముసలి చాదస్తం అని చెప్పి చెప్తుంటారు. ఆ చాదస్తాన్ని మనం OCDగా కూడా పరిగణించాల్సిన అవసరం ఉంటుంది. అంటే వాళ్ళు వాళ్ళు ఈ ప్రాబ్లం ఉంది అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు యాక్సెప్ట్ చేయరు. ఇది ఒక మానసికమైనటువంటి సమస్య అని వాళ్ళకి తెలియదు. ఆ సమస్య వల్ల తెలియకపోవడం వల్ల ఎదుటి వాళ్ళు ఆ సమస్య అంటే ఈ చాదస్తం వల్ల కావచ్చు, OCD వల్ల కావచ్చు, వాళ్ళు బాధపడరు. వాళ్ళ వల్ల వాళ్ళ ముందున్న వాళ్ళు కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, ఎక్కువ బాధపడుతూ ఉంటారు. సో అలాంటి కండిషన్ లోపల వాళ్ళకంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు ఎక్కువగా ఈ OCD పేషెంట్స్లో వాళ్ళకంటే కూడా వాళ్ళ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఎక్కువ బాధపడుతుంటారు. అలాంటి సందర్భాల లోపల అలాంటి సిమ్టమ్స్ మనం పరిగణనలో తీసుకొని ఈ OCD ఉంది అని గమనించి దానికి రిలేటెడ్ మెడిసిన్స్ అనేది వాడినట్లయితే దాన్ని అధిగమించవచ్చు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ పేషెంట్ నాకు ఈ ప్రాబ్లం ఉందనేది ఒప్పుకోరు, ఎందుకంటే వాళ్ళ మెంటల్ కండిషన్ అలా ఉంటుంది, వాళ్ళ మానసిక స్థితి ఆ విధంగా ఉంటుంది. కాబట్టి ఆ సిమ్టమ్స్ని వాళ్ళు నాకు మానసిక సమస్య ఉంది అని చెప్పుకోవడానికి కూడా సిగ్గుపడుతూ ఉంటారు.
యాక్సెప్ట్ చేయరు.
వాళ్ళ యాక్సెప్టెన్స్ అనేది ఉండదన్నమాట. సో అలాంటి సిమ్టమ్స్ అనేది పక్కన వాళ్ళే గమనించి దానికి రిలేటెడ్గా ట్రీట్మెంట్కి మనం ప్రోత్సహిస్తే ఆ ప్రాబ్లం అధిగమించడానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఓకే సార్, ఇంకోటి దీంట్లోనే చాలామంది స్కిజోఫీనియా అని అంటూ ఉంటారు. అంటే దీనికి దానికి గల డిఫరెన్స్ ఎలా ఉంటాయి సార్?
అంటే మానసిక సమస్యల లోపల anxiety కావచ్చు, OCD కావచ్చు, anxiety కావచ్చు and Bipolar mood disorders కావచ్చు, వీటన్నిటికంటే కూడా ప్రమాదకరమైనది ఏంటంటే స్కిజోఫ్రీనియా అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట.
depression.
ఈ స్కిజోఫ్రీనియా అనేది ఏంటంటే అదే మానసిక సమస్యల లోపల ఎక్కువగా ఈ సిమ్టమ్స్ ఎక్కువ చూసేది ఏంటంటే నడి వయసు లోపల కావచ్చు, వృద్ధుల లోపల కావచ్చు ఎక్కువ చూస్తుంటాం. దీని లోపల హాల్యూజినేషన్, డెల్యూజన్స్ అంటే హాల్యూజినేషన్స్ అని అంటే అక్కడ ఏది ఉండదు కానీ ఏదో ఉంది అంటే చాలామంది ఊళ్ళో అంటుంటారు దయ్యం ఏదో కనిపించింది నాకు, గాల్లో ఏదో కనిపించింది, అక్కడ దేవుడు ఉన్నాడు, ఇక్కడ ఇది ఉంది అని చెప్పేసి చాలా రకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఇవన్నీ కూడా హాల్యూజినేషన్స్. ఈ హాల్యూజినేషన్స్ వల్ల ఏమవుతుందనంటే వాళ్ళు భయపడింది కాక చుట్టూ ఉన్నటువంటి ఎన్వైర్న్మెంట్ని కూడా ఒక ప్యానిక్ డిజార్డర్ లోపలికి తీసుకెళ్తూ ఉంటారు. ఒక రకమైనటువంటి ప్యానిక్ కండిషన్ లోపలికి వెళ్ళేలాగా క్రియేట్ చేస్తూ ఉంటారు అనమాట. అక్కడ ఏముండదు, భయపడాల్సినంత ఎక్కువగా ఏముండదు, కాకపోతే ఏదో కనిపిస్తుంది అక్కడ, నాకేదో వినిపిస్తుంది. హాల్యూజినేషన్స్ లోపల విజువల్ హాల్యూజినేషన్స్ లోపల ఏమవుతుందంటే ఏదో ఉన్నట్టు కనిపిస్తుండడం. ఆడిటరీ హాల్యూజినేషన్స్ అని అంటే ఎవరో నన్ను పిలుస్తున్నారు, అక్కడ ఏదో శబ్దం వినిపిస్తుంది, ఇంకెవరో నన్ను పిలుస్తున్నారు, ఏదో మాట్లాడుతున్నారు, నాకేదో చెప్పాలనుకుంటున్నారు, ఈ విధంగా చెప్తూ ఉంటారు అనమాట. అంటే అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా ఏదో ఏది లేదుకున్నా కూడా ఏదో ఉంది అని చెప్పేసి భయపడేలాగా వాళ్ళ బిహేవియర్ చూస్తేనే చాలా భయంకరంగా ఉంటుందన్నమాట. సో ఈ హాల్యూజినేషన్ కావచ్చు, personality disorders కావచ్చు, ఇవన్నీ కూడా స్కిజోఫ్రీనియా లోపల వస్తుందన్నమాట. సో ఈ హాల్యూజినేషన్స్ వల్ల మెయిన్గా ఈ హాల్యూజినేషన్స్ లోపల వర్బల్ కమ్యూనికేషన్స్ అనేది స్టార్ట్ అయినాయి అంటే ఆ కండిషన్ నుండి తిరిగి మళ్ళీ నార్మల్ స్థాయికి తీసుకురావడానికి చాలా కష్టతరంగా ఉంటుంది. సో ఈ హాల్యూజినేషన్ కావచ్చు, డెల్యూజన్స్ కావచ్చు, ఇలాంటి సిమ్టమ్స్ రిపీటెడ్గా మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు, ఇంట్లో వాళ్ళు కావచ్చు ఎవరైనా చెప్తున్నారు అని అంటే దానికి ప్రాపర్ కౌన్సిలింగ్తో పాటు ఖచ్చితంగా మెడికేషన్ అనేది అవసరం. అండ్ బిహేవియరల్ లోపల చాలా వరకు కూడా బిహేవియరల్ థెరపీ కూడా అవసరం పడుతూ ఉంటుంది అనమాట. సో బిహేవియర్ పూర్తిగా మారిపోవడం, ఒక అగ్రెసివ్ నేచర్ అనేది డెవలప్ అవుతుండడం, వాళ్ళు చెప్పిందే వేదం అన్నట్టుగా మాట్లాడుతుంటారు అనమాట. అక్కడ కనిపిస్తుంది, నాకు కనిపిస్తుంది, నాకు వినిపిస్తుంది అన్నట్టు చాలా గట్టిగా వాళ్ళ బిహేవియరే ఒక రకంగా డిఫరెంట్గా ఉంటుంది. దాన్ని హాల్యూజినేషన్స్ లోపల వర్బల్ కమ్యూనికేషన్స్ వల్ల కొన్ని రకాలైనటువంటి సిమ్టమ్స్ అనేది చాలా తీవ్ర స్థాయిలో వచ్చినప్పుడు వీటిని అధిగమించడానికి చాలా సమయం పడుతూ ఉంటుంది. సో అప్పుడే దానికి రిలేటెడ్గా హాల్యూజినేషన్స్ కావచ్చు, డెల్యూజన్స్ కావచ్చు, ఇలాంటి సిమ్టమ్స్ ఎవరిలో అయినా చూసినట్లయితే దాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఇనిషియల్ స్టేజ్లోనే proper counselling and proper medication అనేది తీసుకున్నట్లయితే వాటిని పూర్తిగా అధిగమించడానికి అవకాశం ఉంటుందన్నమాట.
ఓకే సార్, ఇప్పుడు వీటికి అంటే బయటకి మనకి తెలియకపోవచ్చు కదా సార్. ఇప్పుడు చాలా మందికి అక్కడ కనిపిస్తుందంటే వాళ్ళలో వాళ్ళే పెట్టుకుంటారు, వాళ్ళు బయటకు చెప్పుకోరు ఇప్పుడు నన్ను ఏమనుకుంటారు అని. సార్ ఇప్పుడు అది స్టేజెస్లో డివైడ్ అయిపోయి ఉన్నప్పుడు అంటే ఫస్ట్ స్టేజ్ దాటిపోయి నెక్స్ట్ స్టేజ్కి వెళ్ళినప్పుడు వాళ్ళకి ఎలాంటి మెడికేషన్ అవైలబుల్లో ఉంటుంది సార్?
అంటే ఇప్పుడు హాల్యూజినేషన్స్ లోపల ఫస్ట్ వచ్చినప్పుడు విజువల్ హాల్యూజినేషన్స్ వస్తుంటాయి అనమాట.
ఓకే.
విజువల్ అని అంటే అక్కడ ఏదో ఉంది, దీని లోపల పాల్స్ అండ్ నెగిటివ్ అని రెండు రకాలుగా ఉంటాయి. నెగిటివ్ హాల్యూజినేషన్స్ మనకు కూడా ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటాం.
ఓకే.
అంటే ఫర్ సపోజ్ ఇంట్లో ఏదో గోడకి ఏదో బెల్ట్ ఇలా పెట్టి ఉంటుంది. ఆ బెల్ట్ని చూసినప్పుడు కొన్ని సందర్భాల లోపల అదేదో పాము ఉంది అక్కడ అంటే మనం నిద్రండి అప్పుడప్పుడు అవుతుంటుంది.
అవుతూ ఉంటుంది.
దీన్ని నెగిటివ్ హాలుజినేషన్స్ అని చెప్తుంటాం. వెరాజ్ పాజిటివ్ హాలుజినేషన్స్కి వచ్చేసరికి అక్కడ ఏం ఉండదు, అయినా కానీ వాళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. సో మనం సిమ్టమ్స్ అక్కడ ఏది లేదు అన్నప్పుడు ఇంట్లో వాళ్ళు గమనిస్తే మనకు తెలుస్తుంది అనమాట. ఈ హాలుజినేషన్ కండిషన్ లోపల ఫస్ట్ విజువల్ హాలుజినేషన్స్ అనేది తాత్కాలికంగా సర్వసాధారణంగా ఏదో ఒక రకమైనటువంటి కొంచెం టెన్షన్లో ఉన్న, కొంచెం నిద్రలేని సమస్య ఉన్న నెగిటివ్ హాలుజినేషన్స్ అనేది కామన్గా ప్రతి ఒక్కరు ఎక్స్పీరియన్స్ చేస్తుంటారు. రాత్రి వేళలో ఏదో ఒక చిన్న తాడుని చూసి కూడా పాము అనుకోవడం, రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఒక చిన్న తాడుని చూసి కూడా ఏదో భయానికి లోనవుతుండడం, అది నెగిటివ్ హాలుజినేషన్స్ అని చెప్పి చెప్తుంటాం. అది పాము కాదు, తాడు అయినప్పుడు కూడా తాకేసరికి తడిగా అంటే మెత్తగా కనిపించేసరికి ఏదో పాము ఉందేమని భయపడుతుంటారు చాలామంది. సో ఇది నెగిటివ్ హాలుజినేషన్స్ కామన్గా అందరూ ఎక్స్పీరియన్స్ చేసేది. వేరాజ్ పాజిటివ్ హాలుజినేషన్స్కి వచ్చేసరికి అక్కడ ఏది ఉండదు అయినా కానీ ఉంది అని చెప్పేసి చెప్తుంటారు. అది నెగిటివ్ పాజిటివ్ హాలుజినేషన్స్ అని చెప్తుంటాం. సో ఈ హాలుజినేషన్ స్టేజ్ లోపల విజువల్ హాలుజినేషన్ స్టేజ్లో ఉన్నప్పుడే మనం ప్రాపర్గా గమనిస్తే నెక్స్ట్ ఆడిటరీ హాలుజినేషన్స్కి వెళ్ళకుండా మనం ప్రివెంట్ చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆడిటరీ హాలుజినేషన్స్కి వచ్చేసరికి ఎవరో నన్ను పిలుస్తున్నారు అంటే అక్కడ ఎవరు ఉండరు, కాకపోతే వాళ్ళకి వినిపిస్తుందని చెప్తూ ఉంటారు. అంటే చిన్నపిల్లల లోపల చాలామంది లోపల ఈ మధ్యకాలంలో ఈ హాలుజినేషన్స్ కావచ్చు, డెల్యూజన్స్ కావచ్చు, schizophrenia cases day by day పెరిగిపోతున్నాయి. ఎందుకంటే వాళ్ళు కలిగేటువంటి మానసిక ఒత్తిడి కావచ్చు, నిద్రలేమి సమస్య కావచ్చు, ఇట్లా రకరకాల కారణాలతోటి ఈ స్కిజోఫ్రీనియా యొక్క సమస్య అనేది డే బై డే పెరిగిపోతుంది అనమాట. సో ఫస్ట్ వాళ్ళు ఇంకో ఈ స్కిజోఫ్రీనియాలో ఇంకేంటంటే రిపిటేటివ్ థాట్స్, అంటే కొత్త కొత్త ఆలోచనలు మళ్ళీ మళ్ళీ చేయకూడని పనులు చేస్తూ ఉండడం, అండ్ పదాలు ఎక్కడ వినని పదాలు కూడా వాళ్ళు మాట్లాడుతూ ఉండడం ఆడిటరీ హాలుజినేషన్స్ లోపల మనం చూస్తూ ఉంటాం. అంటే ఆ భాష ఎప్పుడు మన ఇంట్లో యూజ్ చేసి ఉండం, అలాంటి వర్బల్ కమ్యూనికేషన్స్ ఎప్పుడు ఇచ్చి ఉండం పిల్లలకి, అంటే ఆ విధంగా మాట్లాడాలని మనం ఎప్పుడు నేర్పించి ఉండకపోవచ్చు, బట్ వాళ్ళు మాట్లాడుతూ ఉండడం, ఇవన్నీ కూడా హాలుజినేషన్స్ లోపల మనం చూడాల్సినటువంటి గమనించాల్సినటువంటి విషయాలు అనమాట. ఏదో వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటూ ఉండడం, ఏదో రిపీటేటివ్ థాట్స్, రిపీటేటివ్ యాక్షన్స్ మళ్ళీ మళ్ళీ కౌంట్ చేయడం, మళ్ళీ మళ్ళీ చేతులు రుద్దుతూ ఉండడం, మళ్ళీ మళ్ళీ ఇలా రబ్ చేస్తూ ఉండడం, చేసిన తర్వాతనే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ రావడం, ఇవన్నీ కూడా స్కిజోఫ్రీనియా మనం ఎక్కువ చూస్తూ ఉంటాం. ఒక రకమైనటువంటి వైలెంట్ నేచర్, అంటే వాళ్ళని మనం కంట్రోల్ చేయాలన్నా కానీ కంట్రోల్ చేయలేని స్థాయికి వెళ్ళిపోతుంటారు అనమాట. సో ఇలాంటి థాట్స్ ఇనిషియల్గానే మనం గుర్తించినట్లయితే వాళ్ళకి ప్రాపర్ కౌన్సిలింగ్ చేస్తూ ప్రాపర్ అడ్వాన్స్డ్ కాన్స్టిట్యూషన్ ట్రీట్మెంట్ ద్వారా, హోమియోపతిలో చాలా అడ్వాన్స్డ్ హోమియోపతి మెడిసిన్స్ ఉన్నాయి, ఈ అడ్వాన్స్డ్ కాన్స్టిట్యూషన్ ట్రీట్మెంట్ ద్వారా మెడిసిన్స్ అనేవి అందించినట్లయితే ఈ స్కిజోఫ్రీనియా సమస్యను కూడా మనం బయటికి తీసుకురావడానికి అవకాశం ఉంటుందన్నమాట. వెరాజ్ ప్రోగ్రెసివ్ స్టేజ్కి వెళ్ళిన తర్వాత చాలా ఇబ్బంది ఫేస్ చేసే కంటే ఇనిషియల్ స్టేజ్లోనే, ఈ సిమ్టమ్స్ స్టార్ట్ అయిన ఇనిషియల్ స్టేజ్లోనే పేరెంట్స్ కావచ్చు, ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, గుర్తించి ప్రాపర్గా కౌన్సిలింగ్ ఇప్పించి ప్రాపర్గా మెడికేషన్ తీసుకున్నట్లయితే దీని నుండి బయటపడడానికి అవకాశం ఉంటుంది అనమాట.
ఓకే సార్, ఇంకోటి ఈ బైపోలర్ మూడ్స్ డిసార్డర్ అంటే ఏంటి సార్? అంటే అది డిఫరెంట్ దీంతో దీనిలాగానే ఉంటుందా అది కూడా?
బైపోలార్ మూడ్ డిజార్డర్, బైపోలార్ అంటే దానిలో మనం బై అంటే రెండు, బైపోలార్ లోపల ఏమవుతుందంటే పాజిటివ్ థింకింగ్ ఉంటుంది, నెగిటివ్ థింకింగ్ ఉంటుంది.
రెండు.
అప్పుడప్పుడే నవ్వుతూ ఉంటారు, అప్పుడప్పుడే ఏడుస్తూ ఉంటారు. అంటే ఒక రకమైనటువంటి పిచ్చి ప్రవర్తన కలిగి ఉండడం బైపోలార్ మూడ్ డిజార్డర్స్ అని చెప్పి చెప్తుంటాం. అంటే వాళ్ళు మనతో పాటు ఇప్పుడే మన ముందే కూర్చుంటారు, మనతోటే ఉంటారు, మనతోటే నవ్వుతూ ఉంటారు.
ఓకే.
ఉంటూ ఉంటేనే ఆల్ ఆఫ్ సడన్గా మూడ్ చేంజ్ చేస్తావు, మూడ్ చేంజ్ అయిపోయి ఒక రకమైన డిప్రెసివ్ స్టేజ్కి వెళ్ళిపోవడం, ఒక్కోసారి చాలా అగ్రెసివ్గా బిహేవ్ చేస్తూ ఉండడం, ఒక్కోసారి చాలా డల్గా ఉండడం.
ఓకే.
అంటే మూడ్ అనేది ప్రాపర్గా కాన్స్టెంట్గా మూడ్ అనేది స్టేబుల్గా ఉండకుండా చేంజ్ అవుతూ ఉండడం, టూ ఫ్రీక్వెంట్గా మూడ్ అనేది డిస్టర్బ్ అవుతున్నట్లయితే దాన్ని బైపోలార్ మూడ్ డిసార్డర్ అని చెప్తూ ఉంటాం. దీని లోపల నెగిటివ్ థాట్స్ ఉంటాయి, పాజిటివ్ థాట్స్ ఉంటాయి, నెగిటివ్ థింకింగ్ ఉంటుంది, పాజిటివ్ థింకింగ్ ఉంటుంది. వాళ్ళు ఇంతసేపు మనం ముందు కూర్చొని మన ముందే కూర్చొని ఉంటారు, వితిన్ 10 మినిట్స్లో కూడా వాళ్ళ మూడ్ అనేది చేంజ్ అయిపోవడానికి అవకాశం ఉంటుంది. ఒక కాన్స్టెంట్గా ఒక మూడ్కి స్టిక్ ఆన్ కాకుండా ప్రతి గంటకే కావచ్చు, ప్రతి 10 నిమిషాలకే కావచ్చు, మూడ్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది.
ఓకే. ఏమైనా కాకపోయినా చేంజ్.
ఏమైనా కానీ అంటే వాళ్ళు చూస్తే మంచిగానే ఉంటారు చూడడానికి. వాళ్ళకి ఈ మెంటల్ డిజార్డర్స్ లోపల ఉండేటువంటి స్వభావం ఏంటంటే బయటికి చూడడానికి వాళ్ళు ఏంటంటే చాలా సున్నిత స్వభావి, వాళ్ళకి ఏ రకమైనటువంటి ప్రాబ్లం లేదు, చాలా చక్కగా కనిపిస్తారు.
అవును సార్, అంతే ఉంటారు.
బట్ ఈ మెంటల్ సిమ్టమ్స్ అనేది వాళ్ళతో మాట్లాడితే కానీ మనకు తెలియదు అనమాట. వాళ్ళు ఏం మాట్లాడతారు, వాళ్ళ వర్బల్ యాక్షన్స్ ఎలా విధంగా ఉంటాయనేది మనకు తెలియదు. సో వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళ కొలీగ్స్ కావచ్చు, వాళ్ళ నేచర్ ఏంటి అని అంటే ఇప్పుడు సాధారణంగా మానసిక సమస్యలకు మనం తీసుకునేటువంటి కేసు తీసుకున్నప్పుడు ఓన్లీ వాళ్ళు చెప్పే సిమ్టమ్సే కాకుండా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నుండి కూడా మనం పూర్తి సమాచారం తీసుకోవాల్సి ఉంటుంది. సో ఒక మానసిక సమస్యకి మనం ట్రీట్మెంట్ అనేది అందిస్తున్నామనంటే వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా అబ్జర్వ్ చేసిన సిమ్టమ్స్ని అండ్ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పేటువంటి సిమ్టమ్స్ని, వాళ్ళు ఫేస్ చేస్తున్నటువంటి సిమ్టమ్స్ని, వీటన్నిటిని కూడా కన్సిడర్ చేసి పర్టికులర్గా కాన్స్టిట్యూషన్ ట్రీట్మెంట్ అనేది అందించినట్లయితేనే వాళ్ళు ఆ కండిషన్ నుండి బయటికి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ఈ మానసిక సమస్యలు చెప్పుకోవడానికి సిగ్గుపడకుండా ఉన్న సిమ్టమ్స్ ఇనిషియల్ స్టేజ్లో చెప్పినట్లయితే ఎలాంటి యాంటీ డిప్రెషన్స్ కావచ్చు, స్లీపింగ్ పిల్స్ కావచ్చు, ఇలాంటివేవి వాడాల్సిన అవసరం లేకుండా దేనివల్ల ఈ సమస్య వస్తుందనేది వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రాపర్ కౌన్సిలింగ్ అనేది అందిస్తూ, ఫ్యామిలీ మెంబర్స్ కూడా ప్రాపర్ కౌన్సిలింగ్ అనేది అందిస్తూ, ఫ్యామిలీ మెంబర్స్ ఎలాంటి వాళ్ళకి ఎలా సహకరించాలో ఫ్యామిలీ మెంబర్స్కి కూడా కౌన్సిలింగ్ అందిస్తూ ప్రాపర్ వేలో మన మెడిసిన్స్ అనేది అందించినట్లయితే ఈ సమస్యలను అధిగమించడానికి అవకాశం ఉంటుంది.
కానీ సార్, ఇప్పుడు ఈ డిజార్డర్స్ ఎవరెవరికైతే ఉంటాయో వాళ్ళు ఐదర్ మెడికేషన్ తీసుకోవడానికి నో చెప్తారు, వాళ్ళని చిన్నపిల్లలకు బుజ్జగించినట్టు ప్లీజ్ వేసుకోండి అని చెప్పాల్సి వస్తుంది. అండ్ అలాగే వీళ్ళకి ఏదైనా చెప్పినా కూడా వినే స్టేజ్లో ఉండరు సార్ వీళ్ళు. సో వాళ్ళని మనం మళ్ళీ నార్మల్ స్టేజ్కి తీసుకురావాలంటే చాలామంది డాక్టర్స్ దగ్గరికి కాకుండా అవుట్ ఆఫ్ the source వెళ్ళడము, అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ డాక్టర్స్ దగ్గరికి వచ్చిన ఎట్లా వర్కౌట్ అవ్వట్లేదు అనుకున్నప్పుడు లాస్ట్ ఆప్షన్గా హోమియోపతిని ఎంచుకుంటారు సార్. సో హోమియోపతిలో ఎలాంటి ట్రీట్మెంట్ ఉంది, అది మన డాక్టర్ కేర్లో ఈ అన్ని ప్రాబ్లమ్స్కి ఎలాంటి సొల్యూషన్స్ ఉన్నాయి సార్?
సో ఎస్పెషల్లీ మెంటల్ డిజార్డర్స్కి హోమియోపతిలో ఏంటంటే చాలామంది ఏంటంటే ఇన్ని రోజులు హోమియోపతి లోపల మెంటల్ డిజార్డర్కి ట్రీట్మెంట్ ఉంటుందని చాలామందికి తెలియదు. సో ఈ మెంటల్ డిజార్డర్స్కి డిప్రెషన్స్ కావచ్చు, anxiety కావచ్చు, స్కిజోఫ్రీనియా కావచ్చు, బైపోలార్ మూడ్ డిజార్డర్స్ కావచ్చు, స్లీప్లెస్నెస్ కావచ్చు, ఇలా చెప్పుకుంటూ పోతే so called any mental disorder వాటికి ఏంటంటే ఏ రకమైనటువంటి పర్సన్కైనా కూడా హోమియోపతి వైద్య విధానం లోపల మనిషి శారీరకంగా ఎలా ఉన్నారు అంటే యూజువల్గా అన్ని సిస్టమ్లు ఏంటంటే ఫిజికల్ కాజ్తో మన దగ్గరకు వచ్చినప్పుడు వాటి రిలేటెడ్గా సిమ్టమ్స్ తీసుకొని మెడిసిన్స్ అనేవి అందిస్తుంటారు. వెరాజ్ హోమియోపతి లోపల ఎస్పెషల్లీ డాక్టర్ కేర్ హోమియోపతి కావచ్చు, ఇందులో ఏంటంటే వాళ్ళు మెంటల్గా సఫర్ అవుతున్నటువంటి సిమ్టమ్స్ని బేస్ చేసుకొని, ఫిజికల్గా ఉన్నటువంటి సిమ్టమ్స్ని బేస్ చేసుకొని అడ్వాన్స్డ్ కాన్స్టిట్యూషన్ ట్రీట్మెంట్ అని అందిస్తూ ఉంటారు. దీనిలో భాగంగా వాళ్ళకి మెడిసిన్స్తో పాటు ప్రాపర్ కౌన్సిలింగ్ అనేది అందించడం జరుగుతూ ఉంటుంది. సో రకరకాల మెడిసిన్స్ వాడినప్పటికీ కూడా ప్రాబ్లం సాల్వ్ కాలేదు, ఒకసారి హోమియోపతి వాడడం వల్ల ఆ ప్రాబ్లం అధిగమించడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో హోమియోపతి మెడిసిన్స్ అనేది ఈజీ టు టేక్ ఉంటాయి అన్నమాట. అంటే వాళ్ళకి మనం ఇచ్చే మెడిసిన్స్ కూడా ఇది మెడిసిన్లా ఫీల్ అవ్వరు. ఎవరైనా పేషెంట్స్ ఏంటంటే మెడిసిన్ అని అంటే ఇది మెడిసిన్ నేను వాడితే దీనివల్ల ఏదో ప్రాబ్లం అవుతుందేమో అని చిన్నపిల్లలు భయపడుతూ ఉంటారు. బట్ హోమియోపతి పిల్స్ అనేది sweet, very sweet to take. అంటే పిల్స్ హోమియోపతిలో పిల్స్ లాగా ఇస్తూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో కొన్ని ట్యాబ్లెట్స్ ఉంటాయి, కొన్ని లిక్విడ్స్ ఉంటాయి. ఈ పేషెంట్ కండిషన్ బట్టి మన మెడిసిన్స్ అని అందించడం జరుగుతుందన్నమాట. సో అడ్వాన్స్డ్ కాన్స్టిట్యూషన్ ట్రీట్మెంట్కి వచ్చేసరికి పిల్స్ ఫామ్ లోపల మన మెడిసిన్స్ అనేది ఇస్తూ ఉంటాం. They are very easy to take అన్నట్టు ఉంటాయి. దానివల్ల మెడిసిన్స్ తీసుకున్న భావన కూడా పిల్లల్లో కావచ్చు, నడి వయసు లోపల కావచ్చు, వృద్ధుల్లో కలగదు. వాళ్ళు ఏదో ప్రాబ్లం ఉంది అనే భావన కూడా వాళ్ళకి కలగకుండా మనం ట్రీట్మెంట్ అని అందిస్తుంటాం. So they accept the medication. So ఆ మెడికేషన్ యాక్సెప్ట్ చేసి నాకు ఏ ప్రాబ్లం లేదు అనే స్థాయికి వాళ్ళు త్వరగా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట.
Thank you sir, thank you so much.
Thank you.
So చూసారు కదా, ఇది వాళ్ళటి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. మీకు ఏమైనా కన్సల్టెంట్ గురించి ఇంకేమైనా డీటెయిల్స్ కావాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి అయితే కాల్ చేసేయచ్చు.